ఈ యొక్క లింగంపేట గ్రామంలో ఉన్నటువంటి గ్రామస్తులంతా మేము చెప్పేటువంటి అంశాలు విని ఈ వర్షాకాలంలో వచ్చేటువంటి ఈ యొక్క విషజ్వరాలను తరిమేయాలని కోరుకుంటూ ఇప్పుడు విషజ్వరాల కాలం వచ్చిందంటూ లక్ష్మణ్ మీ ముందుకు ఒక పాటతోటి రాబోతూ ఉన్నారు.
లింగంపేట గ్రామస్తులారా, అమ్మలారా, వర్షాకాలం ప్రారంభమైంది. ఈ వానల వల్ల మోరీలల్లా అక్కడక్కడ నీళ్లు మల్లుకొని, ఆ మల్లుకున్న నీళ్ళల్లా మరి తోక పురుగులు తయారయ్యి ఆ తోక పురుగుల నుండే దోమలుగా రూపాంతరం చెంది ఆ దోమలు మన చర్మం పైన వాలి కుట్టడం, చిన్నపిల్లల చర్మం పైన వాలి కుట్టడం వల్ల మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ లాంటి విషజ్వరాలు వచ్చే కాలం ఈ వర్షాకాలం. కాబట్టి మీరు కొన్ని కొన్ని జాగ్రత్తలు, అన్నం పైన కూరల పైన మూతలు పెట్టుకోండి. మన ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారం లేకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పడం కోసం రావడం జరిగింది. అందుకే మలమూత్రాలు చెయ్యకండి ఇండ్ల చుట్టూనా, మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన.
మలమూత్రాలు చెయ్యకండి ఇళ్ళ చుట్టూనా, మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన.
మలమూత్రాలు చెయ్యకండి ఇండ్ల చుట్టూనా, మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన.
మలమూత్రాలు చెయ్యకండి ఇళ్ళ చుట్టూనా, మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన.
చుట్టూ మోరీలుంటాయి, ఈగలు దోమలొస్తాయి,
చుట్టూ మోరీలుంటాయి, ఈగలు దోమలొస్తాయి.
కుక్కల పందుల గరుస్తాయి, వచ్చి ఇంట్లో వాలుతాయి.
కుక్కల పందులు కరుస్తాయి, వచ్చి ఇంట్లో వాలుతాయి.
మనం తినే తిండి పైన వాలి రోగాలు తెస్తాయి.
మలమూత్రాలు చెయ్యకండి ఇళ్ళ చుట్టూనా, మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన.
మలమూత్రాలు చెయ్యకండి ఇండ్ల చుట్టూనా, మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన.
మలమూత్రాలు చెయ్యకండి ఇళ్ళ చుట్టూనా, మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన.
మన ఆడ పిల్లలకు బయటికెళ్ళ కష్టమాయే,
ఆడ పిల్లలకు బయటికెళ్ళ కష్టమాయే.
ఊరు చుట్టూ జాగలేక ఊగిసలాటలాయే.
ఊరు చుట్టూ జాగలేక ఊగిసలాటలాయే.
మగవాళ్ళు తిరుగుతుంటే ఆడవాళ్ళకు వస్తాయే.
మగవాళ్ళు తిరుగుతుంటే ఆడవాళ్ళకు వస్తాయి.
రాక ఊరుకుండదాయ ఆపుకుంటే రోగాలాయే.
మలమూత్రాలు చెయ్యకండి ఇళ్ళ చుట్టూనా, మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన.
మలమూత్రాలు చెయ్యకండి ఇండ్ల చుట్టూనా, మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన.
మలమూత్రాలు చెయ్యకండి ఇళ్ళ చుట్టూనా, మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన.
మరుగుదొడ్లకు తాత శాతగా నోడి ఉంటే,
మరుగుదొడ్లకు తాత శాతగా నోడి ఉంటే,
మేమంతా ఊరవతల కురికేదము.
వెనకటికి మేమంతా ఊరవతల కురికేదము.
కళ్ళు మూసుకుంటా తెరుచుకుంటా లోట పట్టుకెళుతుంటే,
మూసుకుంటా తెరుచుకుంటా లోట పట్టుకెళ్తుంటే,
పట్టుదలిగి కింద పడితే ముసలోని మూతి
మలమూత్రాలు చెయ్యకండి ఇళ్ళ చుట్టూనా, మరుగుదొడ్డి కట్టుకోండి.